Welcome to learn more save more. Vasavi Kanyaka Parameswari అమ్మవారిని మా ఇంటికి తీసుకువచ్చారు. రండి చూడండి. వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి ఇలానే ప్రతి వయస్సుల ఇంటికి తీసుకువెళ్ళి అమ్మవారికి పసుంకం పెట్టించి అమ్మవారి గొప్పతనాన్ని పాటల రూపంలో పాడి చెబుతారు.
చెప్తాను.
అసలు ఈ పెట్టెలో ఏముందో చూద్దాం రండి.
ఖడ్గంనాది మహిషాసుర మర్దని ఈవిడ అమ్మవారు కన్యావరేశ్వర అమ్మవారు పై ఇక్కడ
ఎక్కడ కన్యక? ఇక్కడ ఇటు పక్కన. ఓకే, ఇది పైన వాసు.
పైన ఈ వాసవిమాత అవే వెండిది వెండిది పెట్టారన్నమాట.
ఓకే,
లేదా వినాయకుడు సెంటర్లో నగరేశ్వర స్వామి, నగరేశ్వరుడు నగరేశ్వరుడు పార్వతీదేవి
వినాయకుడు, నగరేశ్వరుడు అంటే ఆదిశేషువు.
నాది అది ఈశ్వరుడు నగరేశ్వర స్వామి దేవస్థానం పెండ దేవస్థానం లెక్కనే సేమ్ అదే మోడల్ అన్నమాట.
ఆదిశేషు పెనుగొండ దేవస్థానంలో ఉన్నటువంటి నగరేశ్వర స్వామి. ఇది శివలింగం.
శివలింగాలు అన్నీ శివలింగాలు, ఇవన్నీ శివలింగాలే. మొత్తం అంతా శివపీఠం అండి ఇది. ఇది కూడా ఇవన్నీ శివలింగాలే, మొత్తం శివలింగాలే.
ఆహా, అదంతా ఓకే ఓకే.
సెంటర్లో మాత్రం ఈశ్వరుడు పార్వతి, అదే నగరేశ్వరం అంటారు, నగరేశ్వరుడు పార్వతీదేవి
నగరేశ్వర స్వామి. ఓకే,
నందీశ్వరుడు.
నందీశ్వరుడు.
ఆనందీశ్వరుడు. ఓకే.
ఎప్పుడు పూర్వం పెడతాం, ఇప్పుడు కావు, ఎప్పుడు
ఎప్పటి అండి ఇవన్నీ?
అబ్బో మా తెలదు కాదు, తాత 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 వస్తుందన్నమాట పీఠాలు.
మీ పూర్వీకులు చేసిన వస్తుంది పీఠ. ఓకే.